అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అగడ్తలో పడ్డ అవిశ్వాసులు. మదీనా చుట్టూ త్రవ్విన కందకం ఒక చోట వెడల్పు కొంచెం తక్కువగా ఉంది. భద్రతా ఏర్పాట్లు కూడా ఏమంత కట్టుదిట్టంగా లేవు. ఈ సంగతి గమనించిన అవిశ్వాసులకు రొట్టె విరిగి నేతిలో పడినట్లయింది. అటు నుండి దాడి చేయడమే అన్ని విధాలా బాగుంటుందని భావించారు. ఇంకేముంది, శత్రు సైనికుల్లో అమితోత్సాహం పెల్లుబికింది. ముందుగా అరితేరిన కొందరు వీరాధి వీరులు కత్తులు సిద్ధం చేసుకుని హుషారైన గుర్రాలు ఎక్కి కందకాన్ని అవలీలగా దాటగలిగారు. దాంతో వారి ఆనందం అవధులు దాటింది. ఇక విజయం తమదేనన్న భావనతో రొమ్ములు విరుచుకుంటూ ముస్లిం సైనికుల్ని సమీపించారు. వారిలో అబూజహల్ కొడుకు అక్రమాతో పాటు యావత్తు అరేబియాలోని పేరు మోసిన యోధాను యోధుడు అమ్రె బిన్ అబ్ద్ కూడా ఉన్నాడు. అతను వేయి అశ్వశక్తి గల బలాఢ్యుడని ప్రతీతి. ముస్లింలను ఎదుర్కోవడానికి మొదట అతనే ముందుకు వచ్చాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన అనుచరులు ఎలాంటి భయాందోళనకు గురికాకుండా ప్రశాంతంగా శత్రువుల్ని గమనిస్తున్నారు. అమ్రె మదపుటేనులుగా ఘీంకరిస్తూ మగ మదపుటేనుగులా ఘీంకరిస్తూ, ముస్లిం సైనికులారా, నన్ను ఎదుర్కోగల ధీరులు మీలో ఎవరైనా ఉన్నారా అని సవాలు విసిరాడు. తక్షణమే హజరత్ అలీ రజీ అల్లాహ్ ముందుకొచ్చి నేనున్నాను అన్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలీ అలీ రజీ వైపు తిరిగి వద్దు, కూర్చో అన్నారు. అమ్రతో పోటీకి దిగడానికి ఇంకెవరికీ ధైర్యం చాలేదు. అతను మళ్ళీ ముస్లిం యోధులకు సవాలు విసిరాడు. సమాధానంగా హజరత్ అలీ రజీ ఈసారి కూడా ముందుకు వచ్చి నేనున్నాను అన్నారు. కానీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన్ని వారించారు. అమ్ర తనను ఎదుర్కొనేవారెవరూ అక్కడ లేరనే తలంపుతో నన్ను ఎదుర్కొనే ధీరుడు ఒక్కడూ లేడా మీలో అన్నాడు రెట్టింపు స్వరంతో. అలీ రజీ మూడవసారి కూడా ముందుకొచ్చి లేకేమీ నేనున్నాను అన్నారు. అలీ ఇతను ఇమ్ర అలీ ఇతను అమ్ర అన్న సంగతి నీకు తెలుసా? దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలీ రజీని వైపు అలీ రజీ వైపు సూటిగా చూస్తూ అడిగారు. తెలుసు, అతను ఇతను సుప్రసిద్ధ యోధుడైన అమ్ర అని నాకు బాగా తెలుసు. అయితే నేను నీవిప్పుడు అమ్రతో పోటీకి దిగవచ్చు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుమతినిచ్చారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన పవిత్ర హస్తాలతో అలీ రజీ చేతికి ఖడ్గం అందించారు. తలపై పాగా కట్టారు. అప్పుడు హజరత్ అలీ రజీ పోటీకి సిద్ధమై అమ్ర ముందుకు వచ్చారు. అమ్ర హజరత్ అలీ రజీని చూసి విరగబడి నవ్వాడు. కుమారా, నువ్వా నాతో తలపడేది? నిన్ను వధించడానికి నా మనస్సు అంగీకరించడం లేదు అన్నాడతను నవ్వాపుకుంటూ.
కానీ నన్ను నిన్ను వధించడానికి నా మనస్సు అంగీకరిస్తుంది అన్నాడు అలీ రజీ. ఆ మాటలు అమ్ర హృదయానికి శూలాల్లా గుచ్చుకున్నాయి. అతను దెబ్బతిన్న బెబ్బులిలా దివాలున ముందుకు లంఘించి కత్తిని కత్తితో బలంగా ఒక్క వేటు వేశాడు. అకస్మాత్తుగా మీద పడిన దెబ్బకు హజరత్ అలీ రజీ చాకచక్యంగా డాలుతో నిరోధించి త్రుటిలో తప్పించుకున్నారు. అలా తప్పించుకుంటూనే రెండో చేతిలో ఉన్న ఖడ్గంతో లాగి ఒక్క వేటు వేశారు. అంతే, ఆ దెబ్బకు అంతలావు పహిల్వాన్ మ్రానులా కూలపడ్డాడు. రెండు క్షణాలకు ముందు వికటాట్టహాసం చేస్తూ ప్రగల్భాలు పలికిన ఖురేష్ వీరుడు ఒకే ఒక దెబ్బతో ఊపిరి విడిచి రక్తపు మడుగులో పడిపోయాడు. అల్లాహ్ అక్బర్ అనే వినాదాలు మిన్నుముట్టాయి. విజయ ప్రకటన గావిస్తూ ముస్లిం యోధులు హర్షధ్వానాలు చేశారు. ఆ తర్వాత అమ్రతో పాటు వచ్చిన ఖురేష్ సైనికులు కూడా కాసేపు పెనుగులాడారు. కానీ అమ్ర సంఘటనతో నీరు కారి ఉన్నందున వెన్నుజూపి పారిపోయారు. ఈ దాడిలో శత్రువులు ఓటమి చవిచూసినా అంత పెద్ద కందకం దాటగలిగారంటే పెద్ద విశేషమనే చెప్పాలి. అదే వారి మనోధైర్యాన్ని ద్విగుణీకృతం చేసింది. ఆ ధైర్యమే ఇతర యోధుల్ని ప్రాణాలతో చెలగాటమాడటానికి ప్రేరేపించింది. ఎలాగైనా సరే ఈరోజు కందకం దాటి తీరాలని నిశ్చయించుకున్నారు వారంతా. సూర్యాస్తమయమైంది. చూస్తూ ఉండగానే చీకట్లు ఆవరించాయి. బహుదైవారాధకుల సేనల నుంచి ఒక సైనిక దళం బయలుదేరింది. సైనిక దళాధిపతి నౌఫల్ ముందున్నాడు. అశ్వరూఢులైన ఈ సైనిక దళం కందకం దగ్గరకు చేరుకుంది. మొదట దళాధిపతి కందకం దాటి అనుచరులకు ఆదర్శప్రాయుడు కావాలని నిర్ణయించుకున్నాడు. అందువల్ల నౌఫల్ గట్టు మీదకెళ్ళి అగడత ఎంత వెడల్పు ఉందోసారి చూసుకున్నాడు. తర్వాత కొంత వెనక్కొచ్చి గుర్రాన్ని అదిలించి ఒక్క దూకు దూకించాడు. అత్యంత ప్రతిభాశాలి అయిన ఈ ధీరుడు ఒక్క కుదుపుకు అశ్వంతో పాటు ఆకాశానికి ఎగిరాడు. కానీ అక్కడి నుంచి అమాంతం అగడతలోకి పల్టీ కొట్టి బోల్లా పడ్డాడు. దాంతో అతని తల పుచ్చకాయలా బ్రద్దలైపోయింది. అనుచరులంతా నిశ్చేష్టులయ్యారు. క్షణం పాటు ఆలోచనలో పడ్డారు. నాయకుడి పర్యవసానం కళ్ళారా చూశారు. దుస్సాహసానికి పాల్పడితే తమకు కూడా అదే గతి పడుతుందని భావించారు. వెంటనే తోకలు ముడిచి కాళ్లకు బుద్ధి చెప్పారు. సైన్యాధ్యక్షుడు అబూ సుఫియాన్కు ఈ విషయం తెలిసి ఎంతో విచారించాడు. నౌఫల్ మృతదేహం ఇచ్చివేస్తే దానికి బదులు వంత వంద ఒంటెలు ఇస్తామని ముస్లింలకు కబురు చేశాడు. ఈ కబురు అందుకున్న దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సమాధానమిచ్చారు. తీసుకువెళ్ళండి మీ సైనికుడి మృతదేహాన్ని. రక్త పరిహారంగా ఇవ్వజూపుతున్న మీ ఒంటెలు మాకు అవసరం లేదు. మీ సైనికుడి మృతదేహం కూడా అపవిత్రమైనదే, దాని రక్త పరిహారం కూడా అవి అపవిత్రమైనదే.
అవిశ్వాసులు కందకంలో నుంచి నౌఫల్ మృతదేహం బయటికి తీసి తమ శిబిరానికి మోసుకెళ్లారు. ఇంత జరిగినా వారు తమ ప్రయత్నాలు మానుకోలేదు. రేయింబవళ్ళు కందకం కందకం దాటడానికి ప్రయ తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. దానికోసం కొన్ని ప్రత్యేక సైనిక దళాలను కూడా తయారు చేసుకున్నారు. ఈ దళాలు కందకం దాటడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. కథన రంగం దయా భయానకంగా మారింది. ఖురేష్ విలుకాండ్రు కందకం చుట్టూ నిలబడి భీరు పోకుండా బీరు పోకుండా బాణాలు వదులుతున్నారు. ముస్లింలు ఎదురుదాడి చేస్తూనే ఉన్నారు. శత్రువుల ధాటిని ఎదుర్కోవడానికి ఎంతో శ్రమ పడవలసి వస్తుంది. అసలే ఆకలితో ఉండటం వల్ల ఎదురుదాడిలో ముస్లిం యోధులు చాలా అలసిపోయారు. వారి పరిస్థితి దయనీయంగా ఉంది. కానీ మనోస్థైర్యం సన్నగిల్లలేదు. సర్వ పర్వత శ్రేణుల్లా తమ స్థానాల్లో స్థిరంగా నిలబడి యుద్ధం చేస్తున్నారు. రెండు పక్షాల మధ్య దాటలేనంత పెద్ద కందకం ఉండటం వల్ల కత్తి యుద్ధం సాధ్యపడలేదు. అందువల్ల ప్రాణనష్టం కూడా ఎక్కువ సంభవిస్తున్నట్లు కనబడటం లేదు. అయితే అనేక మందికి గాయాలవుతున్నాయి. కాళ్ళు తెగినవారు, చేతులు విరిగినవారు, పళ్ళు ఊడినవారు రక్తసిక్తమై ఆహాకారాలు చేస్తున్నారు. ఔస్తగా ముస్లింల నాయకుడు హజరత్ సఅద్ బిన్ ముఆజ్ రజీ కూడా విల్లు ఎక్కుపెట్టి బాణాలు కురిపిస్తున్నాడు. కాసేపటికి కందకం ఆవల ఒక శత్రువు మాటుకొని సాద్ రజీ వైపు గురిపెట్టి బాణం వదిలాడు. దాంతో సాద్ రజీ తీవ్రంగా గాయపడ్డారు. బాధతో మెలుకులు తిరుగుతూ అక్కడి నుంచి పక్కకు తప్పుకున్నారు. కారుతున్న రక్తధారలతో అప్రయత్నంగా చేతులు జోడించి పైకెత్తారు. సకల చరాచరాల సృష్టికర్త పరమ కృపాశీలుడైన విశ్వప్రభు ముందు అంతరంగం నుండి పొంగిన ఆవేదనా తరంగిణి జాలువారింది. నా దైవమా, ఖురేషీలతో ఇంకా యుద్ధం కొనసాగించవలసి ఉంటే నన్ను ఇంకా సజీవంగా ఉంచు. ఏ జాతి జనం నీ ప్రవక్తను తిరస్కరించి దేశ బహిష్కరణ చేశారో అలాంటి వారితో తప్ప నాకు మరొకరితో యుద్ధం చేయాలన్న కోరిక లేదు. అయితే ఖురేషీయులతో ఇప్పుడు యుద్ధం ముగిసిపోతే, అది జరగకపోతే నాకు ఈ గాయంతోనే అమరగతి భాగ్యం ప్రసాదించు. అలా కాకపోతే బనూ ఖురైజా తెగ వల్ల నా నేత్రాలు చల్లబడనంత వరకు నాకు చావునివ్వకు. బనూ ఖురైజా యూదులు ముస్లింలతో చేసుకున్న స్నేహ ఒప్పందం భంగం చేసి